హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? Welcome to motherson properties Hyderabad. Friends, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని యాక్టివేట్ చేద్దాం. తద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు మీ ముందు తీసుకొచ్చాను హైదరాబాద్లోని రామంతాపూర్లో ఉండే ఒక ఇండిపెండెంట్ హౌస్. ఈ హౌస్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్కి ఉంటుంది. మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తక్కువ రేట్ అయితే ఈ ప్రాపర్టీకి కోట్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని మీకు డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తున్నాను. అదేవిధంగా ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఒకటి లింక్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ లింక్ ఓపెన్ చేసి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇమ్మీడియట్ అప్డేట్స్ మనము గ్రూప్లో ఇస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు 100 ఫీట్ల రోడ్డుకి 5వ ఇల్లుగా ఈ ప్రాపర్టీ మీకు ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ తోటి బ్యాంక్ లోన్ అవైలబుల్లో ఉంది. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోలో ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Friends, thanks for watching. వీలైతే లైక్ చేయండి. జై హింద్.